నమస్తే, welcome to T V triple nine news. అశ్వాపురంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ యాభై నాలుగు ఆవిర్భావ దినోత్సవం. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ యాభై నాలుగు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు సోమవారం నాడు మండల కేంద్రం అశ్వాపురం అమరుడు కామ్రేడ్ బత్తుల వెంకటేశ్వరరావు స్తూపం వద్ద పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పిఓడబ్ల్యూ నాయకురాలు పెదగోని ఆదిలక్ష్మి పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడారు. పోరాడే వానిదే ఎర్ర జెండా అని నినదించారు. లెనిన్ నూట యాభై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఆయన్ని స్మరించుకున్నారు. ఆయనకు నివాళిగా రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. అమరుల త్యాగాలను స్మరించుకుంటూ అరుణోదయ కళాకారులు విప్లవ గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు జక్కం కొండలరావు, కణతాల ధనలక్ష్మి, కొండెం రాధ, మీడిదొడ్ల నాగేశ్వరరావు, సాధనపల్లి రవి, సంతోష్, మిడిదొడ్ల భద్రయ్య, కడారి చుక్కమ్మ, పెనుగొండ నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున అశ్వాపురంలో కామ్రేడ్ బత్తుల వెంకటేశ్వరరావు స్తూపం దగ్గర సిపిఐఎంఎల్ ఆవిర్భావ యాభై నాలుగవ దినోత్సవ వేడుకని ఈరోజు C P I M L New Democracy Bhadrachalam sub division committee ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నూట యాభై నాలుగు జయంతి వేడుకలు కూడా జరపాలని, అమరుడు లెనిన్ వేడుక కూడా జరపాలనేది పార్టీ నిర్ణయించింది. ఆ అమరుడికి ఒక రెండు నిమిషాలు ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులందరూ కూడా మౌనం పాటించాల్సిందిగా కోరుతాం. అదేవిధంగా పీడిత తాడిత ప్రజల కోసం ఎర్రజెండా పార్టీగా ఆవిర్భవించినటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అందరి సంక్షేమం కోసం ప్రభుత్వ పాలసీలు ఏవైతున్నాయో లేదా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో అవన్నీ అందడం కోసం పార్టీ ఆధ్వర్యంలో మన భద్రాచలం సబ్ డివిజన్ నాయకులు అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. అట్లనే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజాపాలన పేరుతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వారు ఇచ్చినటువంటి ఆరు హామీలు అమలులో ఏ లోపం జరిగినా ప్రతి అంశాన్ని కూడా ప్రభుత్వ అధికారుల దృష్టి తీసుకుపోవడానికి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులందరూ ఎల్లవేళలా ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా స్థానిక ప్రజానీకానికి హామీ ఇవ్వడం జరిగింది. జోహార్ అమర వీరులకు, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. అక్క మాట్లాడతా. ఓకే.